మన మీటింగ్కి అంబేద్కర్ గారి ముని మనవడు యశ్వంతరావు గారు అంబేద్కర్ గారు వచ్చారు బాబు చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉన్న మాదిగలు తప్పితే భారతదేశంలో ఉన్న మాదిగలందరూ కూడా ఈ తీర్పుకు వ్యతిరేకమే బీజేపీలో ఉన్న మాదిగ ఎంపీలు ఈ తీర్పుకి ఏమన్నా కెవరుగా ఉన్నారా అందరూ ఉత్తర భారతం అంతా ఈ తీర్పు వ్యతిరేకమే ఇక్కడ రెండే రెండు రాష్ట్రాల్లో ఈ తీర్పుని సగం మంది బలపరుస్తూ ఉంటుంటే బీజేపీ కానీ తెలుగుదేశం కానీ వాళ్ళ మాదిగల ఓట్లని తమ ఓటు బ్యాంకుగా మార్చి ఒక ఓటు బ్యాంకుగా మార్చి ఒక ఎవరు అన్నిటిక సుప్రీం ఎవరు నేను అడుగుతున్నాను హు ఇది సుప్రీం అండి ఇండియా సుప్రీం సుప్రీంకోర్టు పార్లమెంటు కానిస్టిట్యూషన్ చేయాలి మనకి బాబాసాబ్ కనిపించిన హక్కు ఏంటంటే రాజ్యాంగంలో మూడు వందల నలభై ఒకటవ అధికారంలో ఈ మాలల్ని తీసివేయడానికి కానీ కలపడానికి కానీ ఎవరికి హక్కు లేదు ఒక పార్లమెంట్కే హక్కు ఉంది ంటే దాని ప్రకారమే ఇంతకు ముందు తీర్పు ఇచ్చారు మరి దేన్ని ఆంధ్రగా చేసుకుని ఆ తీర్పును కొట్టేసి మొన్న ఆగస్టు ఒకటో తారీఖున తీర్పు ఇవ్వడం జరిగింది సుప్రీంకోర్టు ఎందుకు ఇచ్చింది తీర్పు పార్లమెంట్ చదువుసారం చేయలేదే పార్లమెంట్ ఏం చేసిందంటే ఈ తీర్పుని బైపాస్ చేసి అంటే కేంద్రానికి పార్లమెంట్ ఉన్న అధికారి బైపాస్ చేసి రాష్ట్రానికి అండగట్టింది అది పుట్టకాకపోతే ఇంకేంటి ఇది నేను అడుగుతా ఉన్నాను నేను ఎంపీలు అడుగుతా ఉన్నాను ఈ స్టైల్ దగ్గర నుంచి Otherwise, they will not. So, honorable members of the parliament, please discuss 349, 341 in the parliament. Then only this will be solved. Otherwise, automatically, in every issue, the parliament powers taken by the Supreme Court. Not only this. ఎవ్రీథింగ్ విల్ బి టేక్ పార్లమెంట్ పార్లమెంట్ యొక్క హక్కుల్ని సుప్రీంకోర్టు తీసేసుకుంటారు దీని మీద కానీ మీరు మాట్లాడుకోకుండా డిస్కషన్ గా పెట్టుకున్నారైతే మీరు రాజ్యాంగం ప్రకారంగా తీర్పు ఇవ్వాలి రాజ్యాంగాన్ని కాదని తీర్పులు ఎలా ఇవ్వగలరు అన్నిటికన్నా అన్యాయం ఏ రకంగా జరుగుతుందంటే ఈ రోజున రిజర్వేషన్ గురించి ఉద్యోగ రిజర్వేషన్ మాట్లాడుకుంటున్నాం మనం ఒక్క నిమిషం సైలెంట్గా ఉంటే లో ఎంప్లాయీస్ ఆంధ్రప్రదేశ్లో ఎంప్లాయీస్ ప్రైవేట్ రంగంలోనూ లేదంటే ప్రభుత్వ రంగంలోనూ కలిపి రెండు పాయింట్ మూడు కోట్ల ఎంప్లాయీస్ ఉన్నారు అదే మొత్తం ఇండియాలో ఎంప్లాయీస్ తీసుకున్న అరవై నాలుగు కోట్ల ముప్పై మూడు లక్షల మంది ఉన్నారు అదే ఎస్సీ ఎంపీలు మనం చూసుకున్న ఎస్సీ ఎంప్లాయీస్ మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఐదు పాయింట్ ఐదు లక్షలు ఉన్నారు అదే ఇండియాలో చూసుకున్నట్లయితే నలభై మూడు పాయింట్ అరవై నాలుగు లక్షలు ఉన్నారు మనం ఈ రిజర్వేషన్లో మనం కొట్లానికి కూడా సుప్రీం దేశంలో టూ పాయింట్ సెవెన్ వన్ గురించి ఈ వర్కీకరణ మనకు కావాలా లేకపోతే రాష్ట్రంలో అరవై ఎనిమిది లక్షలాలే అరవై ఎనిమిది లక్షల ఉద్యోగాలే మరి ఈ రోజున పోతూ ఉన్నాయి దాని గురించి కావాలా దీని గురించా అందుకనే మాదిక సముద్ర నిజాలు తెలుసుకోండి ఈ చెప్తున్న లెక్కలన్నీ నా లెక్కలు కాదు ప్రభుత్వ లెక్కల్లో మనం చూసుకుంటే మనకి ఇచ్చే ఉద్యోగాలన్నీ ప్రైవేట్ సెక్టర్లో ఉన్నాయి ప్రైవేట్ సెక్టర్లో రిజర్వేషన్లు పెట్టండి మన మెయిన్ డిమాండ్ ప్రైవేట్ సెక్టర్ లో రిజర్వేషన్ పెట్టండి ప్రైవేట్ సెక్టర్ మా యొక్క అసంతృప్తికి సంతృప్తి మిగులుతుంది ఈ వర్గీకరణ వెనక్కి తీసుకోండి కుట్రదారులందరికీ ఈ సభ విజ్ఞప్తి చేస్తుంది కుట్రదారులందరికీ ఈ సభ విజ్ఞప్తి చేస్తా తప్పకుండా మీ యొక్క వర్గీకరణ నిలుపుదల చేసి ఈ రోజున మాకు న్యాయం చేయమని కోరుతూ మీ వద్ద సెలవు తీసుకున్నాను జై